హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు వీడియో సాటర్డే రోజు మార్నింగ్ అయితే వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఈరోజు మా మ్యారేజ్ యానివర్సరీ అన్నట్టు కాబట్టి నేను దేవుంట్లో ప్రతి శనివారం అయితే ఏ విధంగా పూజ చేసుకుంటానో అదే విధంగా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ టిఫిన్కి అయితే ఏమి టిఫిన్ ఏం చేయకుండా బెల్లం అన్నం అంటారు కదా, అదే పరమాన్నం చక్కెర పొంగల్ అంటారు కదా, నేనైతే మా సైడ్ అయితే ఎక్కువ బెల్లం అన్నం అంటారు. నాకు అదే అలవాటు కాబట్టి నేను అదే అంటున్నాను. బెల్లం అదే మనం రైస్ కొంచెం ఉడికించుకున్న తర్వాత అందులో పల్లీలు వేయించి, అలాగే ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా బెల్లం పాలు వేసి బాగా ఉడికించుకోవాలి. అంటే దాంట్లో ఏం డ్రై ఫ్రూట్స్ అయితే ఏం అవసరం లేదు, నార్మల్ ఉడికించుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. నేనైతే అదే విధంగా అయితే నేను ఇంట్లో అయితే బెల్లన్నం అయితే ప్రిపేర్ చేశాను. అదైతే వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే మార్నింగ్ స్కూల్ ఉంది కాబట్టి పాపకి అప్పటికే టైం అనేది లేట్ అవుతుందని నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వండేసాను. వండేసిన తర్వాత పాప మేమైతే మార్నింగ్ అయితే తినేసాము. తినేసిన తర్వాత ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్లోకి పప్పు తీసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు కారం, పసుపు, ఉప్పు వేసుకొని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ఆ ఉడికించుకునేంతలో సాంబార్ కదా, నేనైతే ఇక్కడ కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. మనకాడ ఏం అంటే ఏం అవైలబుల్గా ఉంటే ఆ కూరగాయలు అనేది మనం వేసేసుకోవచ్చు. నా దగ్గర నేను నిన్ననే మార్కెట్ కదా, మాకు ఫ్రైడే మార్కెట్ అని చెప్పాను కదా, కాబట్టి సాటర్డే కాబట్టి నాకైతే అన్ని కూరగాయలు ఉన్నాయి కాబట్టి నేనైతే అన్నీ అయితే వేస్తున్నాను. అలాగే నా ఛానల్ కనుక కొత్త వాళ్ళు చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి నా వీడియోస్ నచ్చితేనే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, అక్కడ వచ్చేసి సొరకాయ, నేను దోసకాయ, ఆలు, క్యారెట్, అలాగే బెండకాయ, ఇక్కడ వచ్చేసి ములక్కాయలు అయితే నేనైతే కట్ చేసుకున్నాను. ఇక్కడ ములక్కాయ వచ్చేసి పైన పొట్టు ఉంటుంది కదా, అదే అదైతే తీసేసుకున్నాను. కొందరైతే నార్మల్గా ఆ విధంగానే వేస్తారు, కానీ నేనైతే తీసేస్తాను. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు వేరొక గిన్నె అయితే పెట్టు, అందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని ఒక మూడు నుండి నాలుగు వరకు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక నాలుగు నుండి ఐదు వరకు వెల్లుల్లిని దంచి అయితే వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉంటాయి కదా, సొరకాయ అండ్ ఆలు, క్యారెట్, ములక్కాయ మనకి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. అవి వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే బాగా మగ్గనివ్వాలి. ఎందుకంటే మనకు ముక్కలు అనేవి బాగా ఉడికిపోవాలి కదా, అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ముక్కలన్నీ వేసుకొని కొంచెం టమాటాలు కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని మనమైతే ముక్కలైతే బాగా మగ్గనిద్దాం. ఇది వచ్చేసి మా సెవెంత్ వెడ్డింగ్ యానివర్సరీ అండి, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. కాబట్టి మీరు కూడా అందరూ బ్లెస్ బ్లెస్ చేయండి మమ్మల్ని, మా ఇద్దరిని.
ఇవన్నీ ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి మనమైతే బాగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు నేను మార్కెట్లో వాటర్ మిల్ అయితే తీసుకొచ్చాను. ఇక్కడైతే మా బాబు వాళ్ళకి ఇద్దామని అయితే కట్ చేశాను. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ముక్కలన్నీ బాగా మగ్గిపోయాయి కదా. నేను చింతపండు అయితే ముందే నానబెట్టుకుని చింతపండు రసాన్ని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మరి కొంచెం వాటర్ కూడా పోసుకొని మరొక టూ మినిట్స్ పాటు అయితే బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే మనకు కుక్కర్లో కాదు కాబట్టి కొంచెం ముక్కలు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మరొక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మనం ఉడికించుకున్న పప్పుని కూడా ఇందులోకి వేసుకొని వన్ గ్లాస్ వరకు వాటర్ అయితే పోసేసుకోవాలి. మీకు సాంబార్ అనేది తిక్కుగా కావాలంటే కొంచెం వాటర్ తగ్గించుకుంటే సరిపోతుంది. లేదు పల్చగా కావాలనుకుంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువనే పోసుకోండి. నాకు తెలిసి సాంబారు ఈవినింగ్ వరకు ఉంచుకున్నాం అనుకో కొంచెం దగ్గరికి అయితే అవుతుంది కాబట్టి కొంచెం పల్చగా చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా వాటర్ కూడా పోసుకున్న తర్వాత సాంబార్ మసాలా అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మళ్ళీ ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసుకొని మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే మనకు సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. ఈరోజు సాటర్డే కాబట్టి నేనైతే ఇలా ఆఫ్టర్నూన్ అయితే సాంబార్ చేద్దాం, ఈవినింగ్ ఏమన్నా ఇంకా వేరే ఏమైనా ప్రిపేర్ చేద్దామని ఆఫ్టర్నూన్ అయితే సాంబార్ అయితే చేశాను. దీని తర్వాత వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
అది సెట్ చేయండి, నీకు కవర్ చేస్తా.
పడుతుంది. చూసుకో ఒకసారి వచ్చింది మళ్ళీ పడుతుంది అంటావా? హ్యాపీ యానివర్సరీ దానికి నీ
వావ్, ఏమైంది క్రిష్క? వసీన్ రా, వసీను చాకేది.
హ్యాపీ యానివర్సరీ దానికి నీ ఆగరా, వాడు ముందే తీసి అయ్యే ఆగరా అయ్యా కొంచెం.
ఏ జునో,
ఇక్కడ పెట్టినా వీడియో సైడ్ పెడుతున్నా, వీడియో సైడ్ పెడితే వైట్ పెట్టుకున్నా ఇటు సైడ్ పెట్టు.
ఇట్లా పెట్టారు కదా, ఇది ఇక్కడ ముందు పెట్టు, ఇట్లనే పెట్టారు కదా,
పెట్టు, పెట్టి ఇస్తాను.
ఇది ముందు పెట్టు.
అది రియల్గానే బాగుంది. నువ్వు వీడియో తీసాను చిన్నగా ఉంది.
ఇది ఇది ఏమైంది క్రిష్క? వసీన్ రా, వసీను చాకేది
చాకు దానికి రాలేదా?
వచ్చింది వచ్చింది,
ఇటు పెట్టుకో, రివర్స్ తిప్పి.
పెట్టుకున్నా.
తీసినారు ఒకసారి పెట్టుకో, తర్వాత ఎమ్మటే సరే ఫోటో పెట్టు, వీడియోలో ఉంటుందా?
ఫోటో ఫోటో ఉన్నాయి.
పెట్టుకో.
తర్వాత నువ్వు తీసేద్దాం కావాలంటే.
బర్త్డే ఉంది.
ఏం కాదు.
ఎట్లా జున్ను జున్ను క్యాప్ బాగుందా?
ఒక నిమిషం పెట్టుకొని.
పడదా మంచిగా?
మంచిగా పడుతుంది. సూపర్ వస్తుంది.
ఇదేం క్యాండిల్ వద్దులే, ఇది
వాళ్ళు ఇచ్చారు.
ఇది ఊకొని తినొచ్చు కదరా, ఇది ఉడకపోతున్నట్టుంది.
ఎందుకు?
దా, నేను కేక్ కట్టిస్తాను దా. ఇట్లా కూర్చుందా కొంచెం
మీరు కూడా కూర్చోవాలా?
కూర్చోవా?
ఎందుకు?
అది అటు సైడ్ ఉంటే దాంట్లో కనపడుతుంది.
ఏం కాదు, కొంచెం కూర్చున్నాం కదా.
ఓకే,
ఆగు.
ఇక్కడ పెట్టాను.
దానికి రమ్మనిలేరా, నువ్వు చూస్తానికి రమ్మని. ఏది కూర్చున్నా?
వచ్చింది. చెప్పండి, హ్యాపీ యానివర్సరీ.
చెప్పండి హ్యాపీ యానివర్సరీ చెప్పు కృషిక,
మాకు మేమే చెప్పుకోవాలి.
చెప్పు. చూస్తా అంతేనా?
అంతసేపు వస్తుంది చేసి బిడ్డ గంటసేపు దానికి.
నేను ఐఫోన్లో ఫోటో దింపొచ్చు కదా.
తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తింటాం, వచ్చింది.
నా ఐఫోన్లో ఫోటో
కానీ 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 వేడి వస్తుంది.
అదే అదే ఇది ఇదే. అరే ఆగరా జున్నుగా. కింద పోతే కింద పోతే కింద పోతే కింద పోతే.
ఓకేనా?
ఆ కృషిక కృషిక వాడు తీసుకున్నాను.
కేక్.
అరే ఆగరా జున్నుగా. కింద పోతే కింద పోతే కింద పోతే కింద పోతే.
ఓకేనా?
ఆ కృషిక కృషిక వాడు తీసుకున్నాను.
తీసాను.
కొంచెం కొంచెం
ఏం కాదు బట, ఏమవుతుంది? ఇంత తింటావా? పట్టినా నువ్వు తిను కొంచెం.
బాగుంది. ఇదేంటి పేరేంటి?
ఏదో ఒకటి కేక్ నాన్న ఎప్పుడు వస్తుంది కేక్?
ఉందా?
మంచిగా వచ్చింది
ఉంటా నాన్న.
కేక్. బాగుంది.
ఒక మూడు నాలుగు ఫోటో దింపరా మా ఇద్దరిని.
తెలుసా?
గంట టైం ఉంది. ఇది తీసేస్తే
తీసి వద్దు ఇంకా.
వా బాగుంది.
అట్లా ఉంచుతావా కొద్దిసేపు?
క్యారెట్
తీ.
తీసుకో.
తీస్తా.
కింద పడేద్దు నాన్న.
ఇంకా టీ షర్ట్ వేసుకున్నా అయిపోతుంది మంచిగా.
ఎందుకు? నా ఆపైనా వీడియో ఉంచాను.
ఉండని.
చూసు.
ఇదేనా?
ఇది
ఇదేనా ఇక చిన్న రెండు కప్పులు వీళ్ళకి ఇద్దరు తీసి.
తీ మరి ఇంకా దిగకపోతే ఇంకేం చేస్తున్నా? పేపర్ ప్లేట్ తెచ్చా అదేనా?
కాదు వీళ్ళకి.
పెట్టాను.
అరే నీకు కప్పులు వేసుకో, పేపర్ ప్లేట్ వేసుకో. ఇక్కడ రెండు ప్లేట్లు వచ్చినాయి కదా. ఎంత ఎంత ఇది?
వెయ్యి యాభై.
యాభై నీకు.
మిగతా పన్నెండు వందలే ఉన్నాయి మరి. ఇగో నీకు కూడా ఒక్కొక్కటి Thousand fifty.
ఎంత? వెయ్యి పదకొండు.
మా సీన్ కదా, ఎందుకు బొక్క కదరా నీ ఫీలింగ్? నీ ఫీలింగ్ కాదు కదా.
ఈ విధంగా అయితే సింపుల్గా అయితే కేక్ కటింగ్ అయితే చేసేసుకున్నాము. చెప్పాను కదా ఈవినింగ్ ఏదైనా స్పెషల్ చేద్దామని. సాటర్డే కాబట్టి ఆలు కుర్మా అండ్ బగారా రైస్ అయితే ప్రిపేర్ చేశాను.
ఏమే?
ఇది కావాలంటే నేను సపరేట్గా వీడియో అనేది పోస్ట్ చేస్తాను అన్నమాట. ఇక్కడ వచ్చి మేమైతే తింటున్నాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే మా తమ్ముడికి నైట్ షిఫ్ట్ ఉందని తోలడానికి అయితే వెళ్ళాడు కాబట్టి మళ్ళీ కొంచెం లేట్ అవుతుందని మేమైతే తినేస్తున్నాము ఇక్కడ. మళ్ళీ పిల్లలు కూడా ఏం తినలేక అప్పటికే నైన్ అవుతుంది, కొంచెం లేట్ అయింది. అలా అలానే మేమైతే వేసుకొని అయితే తింటున్నాము. బాగా కుదిరింది. అంటే నేను సాటర్డే నాన్ వెజ్ మానేసిన కాంచెలి ఫస్ట్ టైం అన్నట్టు సాటర్డే మా మ్యానేజ్ మ్యారేజ్ యానివర్సరీ రావడం కాబట్టి నేను వెజ్లోనే ప్రిపేర్ చేశాను. ఆలు కుర్మా అయితే చాలా బాగా కుదిరింది. నేను కావాలంటే ఫుల్ వీడియో సపరేట్ అయితే మీకైతే పోస్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి మా జున్నుగాడు కూడా నేనైతే అన్నం అయితే వేసేసాను. వాడు ఎందుకు అసలు ఈ త్రీ డేస్ నుంచి సరిగ్గా ఫుడ్ అనేది సరిగ్గా తీసుకోవట్లేదు అన్నమాట. తర్వాత ఇక్కడ మా పాప నా పక్కనైతే వచ్చి కూర్చుంది, మేమైతే తింటున్నాము. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేరు. ప్లీజ్ మీరు లైక్ చేసి మా వీడియోస్ అనేది ఎక్కువ వ్యూస్ వస్తాయండి. అప్పుడప్పుడు చిరాకులు వేస్తుంది, అంటే వీడియో అప్లోడ్ చేద్దామన్నా ఎక్కువ వ్యూస్ అయితే రావట్లేవు. ఏంటంటే చాలామంది కొన్ని కొన్ని ఎక్కువ ఫేమస్ అయిన వాళ్ళే చూస్తారు కానీ మాలాంటి వాళ్ళైతే చూడరు. చూసిన వాళ్ళు ఒక అదే చేత ఒక చిన్న లైక్ కొడితే మాకు ఎక్కువ వ్యూస్ అనేవి వస్తాయి. ప్లీజ్ ఛానల్ వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ అనేది చేయండి. ఇక్కడ వచ్చేసి అయితే మేమే తిన్న తర్వాత మా హస్బెండ్ అయితే వచ్చాడు కదా, తనతో పాటు అయితే పిల్లలు కూడా తింటున్నారు అనమాట. ఇదండి ఈ వీడియో. మా మ్యారేజ్ యానివర్సరీ ఇలా ఈ విధంగా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మాకు మాకు తోచిన విధంగా మేమైతే చేసేసుకున్నాము సింపుల్గా. ఈ వీడియో చూసినాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా మీకైతే వీడియో అనేది మీకు వచ్చేస్తుందండి. Thank you for watching.